నమస్కారం. ఈటల రాజేందర్పై కొత్త కుట్రకు తెరలేపిన బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు మూడు రోజుల నుంచి B R S party, Congress party social మీడియాలో దుష్ప్రచారం స్టార్ట్ అయింది. ఎందుకైంది అనేది తెలంగాణ ప్రజలందరూ గ్రహించాలి. ఇంకోటి, కేసీఆర్కి, కేటీఆర్కి, బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారని ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు చెప్పిండ్రా భయ్ మీకు? ఎవరు చెప్పిండు మీకు? ఎవరు చెప్పారు? మీ వెనకాల ఎవరున్నారు? మంచి నాయకుడిని పట్టుకొని ఈ కాంగ్రెస్లో కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఈటల రాజేందర్తో కేసీఆర్తో ఫోన్లో మాట్లాడి ఎవడరా భయ్ కథలు నడిపిండ్రు మీకు? ఇవన్నీ కొత్త స్టోరీస్ సృష్టిస్తుర్రు. ఇంకోటి చెప్తున్నా, హుజురాబాద్లో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కలుపుకొని ఈటల రాజేందర్ని మొన్న ఓడగొట్టిర్రు. ఓడగొడితే ఏమైంది? మల్కాజ్గిరికి వచ్చిండు, ఆరు లక్షల ఐదు లక్షల మెజార్టీతో గెలుపొందారు. ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఇంకెప్పుడు వస్తుంది బుద్ధి మీకు? ఇప్పుడు ఏమనుకుంటారు మీరు? ఈటల రాజేందర్కి త్వరలో పది వస్తే ఏదో ఒకటి లేపుదాము, కుట్ర లేపి ఏదో ఒకటి చేద్దామని. ఒక్కొక్కరిని తరిమి తరిమి కొడతాం రేపటి నుంచి. B R S B R S party, Congress party వాళ్ళకి హెచ్చరించి చెప్తున్నా, ఇంకోసారి ఈటల రాజేందర్ గారి గురించి గిట ఏదైనా సోషల్ మీడియాలో గిట పెట్టిర్రు అనుకో, ఒక్కొక్కరిని గిట తరిమి కొట్టకుంటే మిమ్మల్ని చూడండి ఎవడన్నా రేపటి నుంచి చూసుకోండి మీరు రేపటి నుంచి ఏమైతే మీ పరిస్థితి. నమస్కారం.